హాయ్ ఫ్రెండ్స్, పిక్చర్లో కనిపిస్తుంది కదా, ఆ నెక్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. నెక్ విత్ వచ్చేసి మూడు పావు ఇంచెస్, హైట్ వచ్చేసి ఆరున్నర ఇంచులకు వచ్చింది. అదే మూడు పావు ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుంటే మనకి స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. ఇట్లా లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. పిక్చర్లో కనిపిస్తున్న విధంగా మనం కటింగ్ అనేది చేసుకుందాము. కింద నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. సైడ్ వచ్చేసి నేను ముప్పావు ఇంచు మార్కింగ్ చేసుకున్నా. మీకు కొంచెం డీప్ కావాలంటే వన్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇది కొంచెం సన్నగా ఉంటారనమాట, అందుకని నేను కొంచెం డీప్ తగ్గించుకుంటున్నాను. ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేశాక కరువు స్కేల్ యూజ్ చేసుకుని ఇట్లా స్టార్ టైప్ కరువు ఇచ్చేసుకోండి. మనకి కరువుస్ ఒక మూడు కరువుస్ రావాలి అంటే ఇట్లా చూడండి, ఒక ఒకటిన్నర ఇంచెస్ వెడల్పులో మార్కింగ్ చేసుకోండి. టూ స్కాలప్స్ వస్తాయి. ఇట్లా ఒకటిన్నర ఇంచులో రెండు స్కాలప్స్ గీసుకుని ఇక్కడ వచ్చేసి హాఫ్ కర్వ్ ఇచ్చేసుకోండి. మనకి నెక్ అనేది రెడీ అయిపోతుంది. చుట్టూ ఒక వన్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. అంతే, మనకి నెక్ అనేది రెడీ అవుతుంది. నేను స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒకటే వీడియో అంటే లెంత్ తొందరగా అర్థం కాదు కదా, అందుకని స్టెప్స్ బై స్టెప్స్ నేను ఇంకొక పార్ట్ అనేది నేను వీడియో అప్లోడ్ చేస్తాను. స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. చూడండి, నెక్ అనేది మనకి నీట్గా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching.